గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానం అందరికీ కఠిన సమస్యలు పోయి శుభ ఫలితాలు ఇచ్చేందుకు ఆధారం. ఈరోజు మనము మాట్లాడుకునే అంశము, అద్దె ఒకవేళ ఇచ్చినట్లయితే అది ఏ వైపున ఉండాలి, ఎలాగుండాలి, ఏ విధమైన మనము అంశాలు అందులో చూసుకోవాలనేది ఇక్కడ నేర్చుకుందాం. ఈ బొమ్మ ద్వారా సహజంగా ఒక ఇంటిని అద్దెకి ఇవ్వాలనుకున్నప్పుడు ఇంటి వారు ఉత్తర భాగంలో ఉండి వెనుక వైపు అంటే దక్షిణ భాగం వైపు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ ఉత్తర భాగం ఇచ్చినట్లయితే మీకు డైరెక్ట్గా తూర్పు నుండి సూర్యరశ్మి, తర్వాత ఉత్తరం నుండి ఈ సూర్యరశ్మి లభించి ఈ మంచి లాభాలతో మంచి ఆరోగ్యంతో వీరు ఉండగలుగుతారు. ఎందుకంటే ఇల్లు మనది, వాళ్ళు తాత్కాలికంగా వచ్చి వెళ్తుంటారు కాబట్టి ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఉత్తర భాగాన్ని మీరు ఉంచుకొని దక్షిణ భాగాన్ని అద్దెకిచ్చినట్లయితే అది కూడా మిస్టేక్ లేకుండా, వారికి కూడా ఏ వాస్తు మిస్టేక్ లేకుండా వారు ఇచ్చినట్లయితే వారు కూడా మంచి ఫలితాలతో ఉంటారు, మంచిగా వాళ్ళు కూడా లాభాలతో ఉంటారు, ఆరోగ్యంతో ఉంటారు. వీళ్ళ ఇంటికి వచ్చి మేము మంచిగా ఉన్నాము అనే మాటని మాట్లాడతారు. కొంతమంది ఓనర్స్ ఎట్లా మాట్లాడుతున్నారంటే, మేము ప్లానింగ్కి వెళ్తున్నప్పుడు అద్దె ఇల్లు ఎలా ఉన్నా పర్లేదు, మాది కరెక్ట్గా పెట్టండి, ఒక్క తప్పు కూడా ఉండొద్దు, వాళ్ళదేముంది అంటే సపోజ్ ఒకవేళ బాత్రూమ్ రావడం లేదు కరెక్ట్గా, లేదంటే బెడ్రూము పక్కన ఇంకేదన్నా రూమ్స్ కావాలన్నప్పుడు, హాల్ కావాలన్నప్పుడు కుదిరినప్పుడు ఏ విధమైన ఎట్లయినా పర్లేదు, ఏదో వాళ్ళు ఉంటారు పోతారు అని భావనతో చెప్తున్నారు. ఇక్కడ ఏమవుతుందంటే ఒక మిస్టేకు ఇంటిలో, అది అద్దె ఇల్లు అయినా కూడా, అందుకోసమే రాసుల మీద పేర్ల మీద వాస్తు లేదు అంటున్నాం. లేదు, ఎందుకంటే ఒక రాశి వారికి లేదంటే ఒక పేరు మీద తీసుకున్నది అది తర్వాత తరంకి రాదు కాబట్టి. ఇప్పుడు సపోజ్ ఒక తాత పేరు మీద ఒక ఇల్లు తీసుకున్నాం, అది తండ్రికి ఆటోమేటిక్గా వస్తుంది ఆయన తర్వాత. అదేవిధంగా ఇదే ఆస్తి తర్వాత తరానికి మన్మలకు మన్మరాలకు వస్తుంది కాబట్టి ఈ పేర్లు తండ్రి తాత తండ్రి పిల్లల పేర్లు వేరే ఉంటాయి కాబట్టి తాత తీసుకున్న ఆస్తి మన్మళ్ళకు ఎట్లయితే వస్తుందో పేర్లు వేరు వేరు ఉంటాయి కాబట్టి ఈ ఆస్తి అనేది పేర్ల మీద, వాస్తు అనేది పేర్ల మీద, రాసుల మీద లేదనేది చాలా బేసిక్గా మనం చెప్పవచ్చు. దీంట్లో లాజిక్ ఇదే. సో చాలామంది ఇప్పటికి కూడా వాస్తు పుట్టి 37 సంవత్సరాలు మనము 100% వాస్తు అని చెప్పేసి మనం ఒక్క మిస్టేక్ లేకుండా ప్లాన్ ఇస్తున్నాం, కింద రాసి కూడా ఇస్తున్నాం. నోటి మాటతో చెప్పేది వేరు, రాసి ఇవ్వడం వేరు. రాసి ఇవ్వడం ద్వారా మీకు ఎవిడెన్స్ ఇస్తున్నాం, ఒక సాక్ష్యం ఇస్తున్నాం, మీరు అది ఎక్కడైనా చూపించుకోవచ్చు, మమ్మల్ని ప్రశ్నించవచ్చు. సో కాబట్టి ఒకవేళ దక్షిణంలో మీరు ఒకవేళ అద్దెకి ఇచ్చినట్లయితే అది కూడా కరెక్ట్గా ఉండాలి. తప్పు లేకుండా ఉన్నట్లయితే ఇందులో ఉన్న వ్యక్తి మీరు తగిన ఏదైతే మీరు అద్దె పెంచుతారో ఆయన అద్దె పెంచేందుకు సంసిద్ధమవుతాడు. ఎందుకంటే ఈ ఇంట్లో వచ్చిన తర్వాత ఆయనకు లాభాలు కలుగుతాయి. కాబట్టి ఈ దక్షిణ ప్రాంతాన్ని మీరు అద్దెకు ఇవ్వాల్సి ఉంటుంది. కొంతమంది ఏమంటున్నారు, ఈ నైరుతి భాగాన్ని వారు ఆక్రమిస్తున్నారు కాబట్టి ఈ నైరుతి భాగము యజమాని స్థానము, కాబట్టి వాళ్ళు మా ఇంటిని కొనుగోలు చేస్తారేమో, అంటే మేము లాస్ అయిపోయి వారికి అద్దె వారికి ఇల్లు అమ్ముకునే స్థితి వస్తుందేమో అని చెప్పేసి మనము భ్రమపడి చాలామంది దక్షిణ భాగంలో ఉంటున్నారు. ఇప్పుడు కొన్నిసార్లు పరిశీలనకు వెళ్ళినప్పుడు ఇల్లు చూసినప్పుడు వారు దక్షిణ భాగంలో ఉన్నారు, ఉత్తర భాగం చిన్నగా కట్టి, అంటే కొంతమంది సిద్ధాంతుల మిడిమిడి జ్ఞానంతో ఈ దక్షిణ పోర్షన్ని పెద్దగా పెట్టి ఈ ఉత్తర భాగాన్ని చిన్నగా కట్టి ఆ చిన్న భాగాన్ని అద్దెకి ఇవ్వచ్చు, మన పెద్ద భాగాన్ని మనం ఉంచుకుందాము, తర్వాత నైరుతి భాగాన్ని మనం ఆక్రమించుకుందామన్న ఉద్దేశంతో ఇక్కడ ఉంటున్నారు. సో కాబట్టి ఇక్కడ ఏమవుతుంది, ఈ ఉత్తరంలో వీళ్ళకు ద్వారం రాదు. ఉత్తరము ఆల్వేస్ ఫైనాన్షియల్ స్టేటస్ని మీకు కలిగించేది. పిల్లలు వాళ్ళ చదువు, వాళ్ళ యొక్క భవిష్యత్తు ముందుగా శుభకరంగా సాగాలి అంటే ఖచ్చితంగా ఉత్తర ద్వారం ఉండి తీరాలి. యజమానికి కూడా ఇందులో లాభాలు ఉంటాయి. కాబట్టి ఉత్తర ద్వారం లేకుండా మొత్తం కంప్లీట్గా మూసుకుపోయింది. సో కాబట్టి ఇదే అంశముతో వాళ్ళు అనేక రకాలుగా ఇబ్బంది పడటం చూసి వీరిని ఇక్కడ మార్చడం వలన, అంటే ప్లానింగ్ వేయడంలో ఒకవేళ కనుక మీరు ఉత్తర పోర్షన్ని తక్కువగా చిన్నగా వేసి ఈ దక్షిణ భాగాన్ని పెద్దగా వేసినట్లయితే మీకు నష్టాలు వస్తాయి. మీరు ఇక్కడ నుంచి మీరు ఇక్కడ ఈ పెద్ద పోర్షన్ నుంచి చిన్న పోర్షన్కి రాలేరు, మళ్ళా లేదంటే ఈ మొత్తం ఆక్రమించుకోవాలంటుంది. ఈ అద్దెది ఖచ్చితంగా కావాలి అంటే మీరు ముందు భాగాన్ని ఈ పోర్షన్ వైజ్ ఒక వంట వేరు అయిన తర్వాత ఇక్కడ వంట ఉంటుంది, తర్వాత ఇక్కడ కూడా వంట ఉంటుంది. ఎప్పుడైతే వంట వేరైతుందో ఆ యొక్క పోర్షన్ అనేది సపరేట్ అవుతుంది. అప్పుడు ఇది సపరేట్ ఇల్లు, ఈ దక్షిణ భాగం ఇల్లు అవుతుంది, ఉత్తర భాగం ఇల్లు అవుతుంది. దక్షిణ భాగము చిన్నగా ఉన్నా ఉత్తర భాగం ఇల్లు పెద్దగా ఉన్నా కూడా నష్టం రాదు. మనం లాజిక్గా థింక్ చేస్తున్నాం ఏంటంటే ఇంటిలో కూడా నైరుతి గది పెద్దగా ఉండాలి అని చెప్తున్నాం. కొన్ని విషయాలు స్ట్రేట్గా చెప్తాం, కొన్ని విషయాలేమో చుట్టూ తిరిగి చెప్తాం, అర్థం ఈజీ కావడానికి. అది ఎలా అంటే నైరుతి గది పెద్దగా ఉన్నట్లయితే ఆ నైరుతి గదిలో అల్మారాలు పెడతాం, లేదంటే బియ్యం బస్తాలు పెడతాం, లేదా మరేతర వస్తువులు బరువైన వస్తువులు పెడతాం. కాబట్టి అప్పుడు ఆటోమేటిక్గా నైరుతి గది పెద్దగా అవుతుంది. నైరుతి గది పెద్దగా అయినప్పుడు దాంట్లో బరువులు కూడా పెద్దగా వస్తాయి. కాబట్టి అది శుభ లక్షణాలతో కూడుకొని ఇల్లు అవుతుంది. కాబట్టి నైరుతి గదిని పెద్దగా పెట్టమని చెప్పాం. కొంతమంది ఈ నైరుతి గది కంటే ఏమాత్రం వాయుం గది ఖచ్చితంగా చిన్నగానే ఉండాలి, ఒకవేళ పెద్దగా ఉన్నప్పుడు దాన్ని ఎట్లా మళ్ళీ లోపల గోడలు కట్టి చిన్నగా చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. ఇటీవల వెళ్ళినప్పుడు ఉత్తర వాయుం గది పిల్లల గది కొద్దిగా పెరిగింది. దానికి వారు ఏదైనా సమస్య వచ్చినప్పుడు వాస్తులో ఉన్న అంశాలను పాటించి చూసి బుక్కు చదివి మనం అవగాహన తెచ్చుకోవడం ద్వారా మనం కొద్దిగా తెలుసుకుంటాం. వారికి ఏమవుతుంది, ఈ వాయుగది పెద్దగా అయినందుకు సమస్యలు వస్తాయని చెప్పేసి వాయుగది గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారు. నేను వెళ్ళినప్పుడు ఈ వాయుగది పెద్దగా ఉన్నా ఏం పర్లేదు, ఎందుకంటే వాయుగది పెద్దగా ఉన్నప్పుడు ఏం చేసారు వాళ్ళు, అల్మర్లన్నీ కూడా వాయుగదులు పెట్టారు. నైరుతి గదులు ఒకటే ఉంది, వాయుగదులు రెండు ఉన్నాయి. తర్వాత బియ్యం బస్తాలు కానీ మరేతర వస్తువులు కానీ అన్నీ కూడా వాయుగది పెద్దగా ఉంది కాబట్టి అక్కడ పెట్టినందువల్ల సమతుల్యత బ్యాలెన్స్ దెబ్బతింది. సో కాబట్టి ఏమైంది, నైరుతి పల్లమైంది, వాయువ్యం ఎత్తైంది. అంటే వాయువ్యం is equal to వెస్ట్కి తర్వాత నార్త్కి కలిసి ఉంటుంది కాబట్టి నార్త్కి ఎప్పుడైతే మనకు బరువు ఏర్పడుతుందో ఖచ్చితంగా ఫైనాన్షియల్గా మనకు లాస్ ఏర్పడుతుంది. సో కాబట్టి ఈ గదులలో వైశాల్యంలో తేడా ఉన్నా ఉండకపోయినా కూడా, చిన్నగా ఉన్నా పెద్దగా ఉన్నా కూడా సంబంధం లేదు. కాబట్టి ఇక్కడ ఈ పోర్షన్ ఒకవేళ ఇది చిన్నగా అయినా కూడా పెద్దగా అయినా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండొచ్చు. సో కాబట్టి ఇక్కడ ఒకవేళ మీరు తూర్పు సింహద్వారం ఉన్న వాళ్ళైతే ఈ తూర్పు గదిని, తూర్పు పోర్షన్ని మీరు ఓనర్ ఉంచుకొని ఇది రెంటల్కి ఇవ్వాల్సి ఉంటుంది. పడమర స్థానము రెంటల్కి ఇవ్వాల్సి ఉంటుంది. సో కాబట్టి ఇక్కడ తూర్పులో ఉన్న పోర్షన్ వల్ల అధిక సూర్యరశ్మి వాస్తు ప్రభావం అంతా కూడా పంచభూతాల మీద డిపెండ్ అయి ఉంది. అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సూర్యరశ్మి యొక్క ఎవరైతే దానిని ఇంపాక్ట్ తీసుకుంటారో ఆ వారు ఎక్కువగా సక్సెస్ సాధిస్తున్నారు. అందుకోసమే తూర్పు స్థలం ఎక్కువగా ఉండాలి. కాబట్టి తూర్పు మీరు ఒకవేళ రోడ్డు ఉన్న తీసుకుంటే మీకు ఎలాంటి మీ ఇంటి ముందు ఎలాంటి అడ్డంకులు రావు, పెద్ద బిల్డింగ్లు రావు, అపార్ట్మెంట్లు రావు. కాబట్టి సూర్యరశ్మి నేరుగా ఇంటిలోకి వస్తుంది. కాబట్టి ఈ తూర్పు రోడ్డు ఉన్న ఫేసు ఎక్కువగా ఆదరణ పొందింది, దానినే ఎక్కువగా ఆశిస్తున్నారు. అంటే దీంట్లో ఈ తూర్పు ఫేస్ ఉన్న ఇంటిలో సమస్యలు రావడానికి కొన్ని ఏళ్ళు పడుతుంది. అది ఎన్నేళ్ళు అనేది ఈ చుట్టుపక్కల ఉన్న వాతావరణం బట్టి, కంపాస్లోని డిగ్రీస్ బట్టి మనము దాని యొక్క కాలాన్ని అంచనా వేయవచ్చు. సూర్యరశ్మి అధికంగా ఇటు ఉత్తరం నుంచి వస్తుంది, దక్షిణాయనము ఉత్తరాయణం అనేది మనకు 6 నెలలు ఇటు 6 నెలలు అటు ఉంటుంది. కాబట్టి ఎటు తిరిగినా ఈ సూర్యుడు, కాబట్టి ఈ తూర్పు ప్లస్ ఉత్తరాల్లో పడి ఈ తూర్పు ఉన్న పోర్షన్ వాళ్ళు అధిక ఫలితాలు పొందుతారు. మనం ఓనర్ కాబట్టి అధిక ఫలితాలు మనము పొందేందుకు ప్రయత్నం చేసే దిశలో తూర్పు దాన్ని మనం ఉంచుకొని వీరికి పడమర ఇచ్చినట్లయితే ఈ పడమరలు కూడా అందులో కూడా చిన్న పోర్షన్ అయినా కూడా, సింగిల్ బెడ్రూమ్ అయినా కూడా బాత్రూమ్ మిస్టేక్ లేకుండా, కిచెన్ మిస్టేక్ లేకుండా ఇచ్చినట్లయితే వీరు కూడా మంచి ఫలితాలు పొందుతారు. ఎందుకంటే వీరికి ఒక పాయింట్, ఇది తూర్పు ద్వారం ఇక్కడ ఉండదు, ఈ పాయింట్ తప్పితే ఈ కాంపౌండ్ లోపల ఉన్న అన్ని విషయాలు కూడా ఈ ఇద్దరు కూడా సమానంగా పంచుకుంటారు. ఇక్కడ మెట్ల కింద బాత్రూమ్ ఉన్నా, ఇక్కడ మెట్ల కింద బాత్రూమ్ ఉన్నా, సపోజ్ కొంతమంది ఇక్కడ మెట్లు ఉంటే వీరికే వర్తిస్తుంది, ఈ యొక్క మెట్ల కింద బాత్రూమ్ ఉంటే వీరికే నష్టం జరుగుతుంది, తప్పు జరుగుతుంది చెప్పేసి అనుకుంటున్నారు. ఇది ఇంటి మొత్తానికి ఒకటే మెట్లు కాబట్టి ఇక్కడ ఏమైనా మిస్టేక్ జరిగినా ఇద్దరు కూడా సమానంగా పంచుకుంటారు. ఇక్కడ దగ్గరగా అంటి ఉంది కాబట్టి వీరికి ఎక్కువ నష్టం జరుగుతుంది, మేము దూరం ఉన్నాం కాబట్టి మాకు జరగదు అన్న ఉద్దేశము పెట్టుకోవద్దు. అదేవిధంగా ఒకవేళ ఆగ్నేయంలో కూడా మెట్లు ఉన్నట్లయితే ఏదైనా మిస్టేక్ జరిగినా కేవలము ఈ ఓనర్స్కి అంటుకొని ఉంది కాబట్టి వీరికి తూర్పు ఆగ్నేయం పెరిగేందుకు అవకాశం ఉంది. ఇక్కడ దానికి ఈ పడమర పోర్షన్కు ఎలాంటి దోషం ఉండదేమో అనుకుంటున్నారు. దీని లోపల ఉన్న గేట్లు కానీ లేదంటే సంపు లేదంటే సెప్టికు ఇవన్నీ కూడా ఈ ఇద్దరు సమానంగా పంచుకుంటారు, ఆ యొక్క శుభమైన అశుభమైన కూడా. సో కాబట్టి తూర్పు దాన్ని ఓనర్స్ ఉంచుకొని పడమర ఉన్న పోర్షన్ని మీరు అద్దెకు ఇవ్వడం ద్వారా మంచి ఫలితాలు ఇద్దరు కూడా సమానంగా పంచుకుంటారు. ఒకవేళ కొంతమంది కేవలం ఈశాన్య భాగం ఏదన్నా ఉందనుకోండి, సపోజ్ రూమ్లు చాలా ఉన్నాయి, ఇల్లు పెద్దగా ఉంది, అద్దెకి ఇవ్వాలి. అప్పుడు ఏం చేస్తున్నారు కొంతమంది, ఈ ఈశాన్య భాగాన్ని ఇచ్చి ఈ ఎల్ షేప్లో ఉన్న ఇక్కడ మనకు వాయువ్యం నుండి ఆగ్నేయము పెరిగిన ఇంటిలో ఉంటున్నారు. ఇది ఈశాన్యం తెగిపోవడం అంటేనే మొత్తం కంప్లీట్ లాస్. సో కాబట్టి ఇది హార్ట్లెస్ అంటే గుండె లేని మనిషి ఎలాగైతే మనం వర్ణిస్తామో ఆ యొక్క ఇల్లుగా తయారైంది ఇది. ఇటు వాయువు పెరిగింది, ఇటు ఆగ్నేయము పెరిగింది. కాబట్టి ఇక్కడ ఈ రెండు ఆగ్నేయ వాయువ్యాలు ఎప్పుడైతే పెరుగుతాయో ఆటోమేటిక్గా ఈశాన్యం తగ్గినట్టు. ఈశాన్యం తగ్గిందంటే వారి ఇంట్లో ఎలాంటి చిన్న డెవలప్మెంట్ కూడా ఉండదు. సో ఇదే సూత్రము మనము ఇంటి పార్కింగ్ కోసం కట్ చేసినప్పుడు కూడా మనము ఇది చెప్పుకున్నాం గత వీడియోలో. అది దానిని మళ్ళా ఇంకా కూలంకోశంగా ఇంకా వివరంగా నెక్స్ట్ వీడియోలో చెప్తాము. ఇక్కడ ఆగ్నేయ భాగం పెరిగింది, ఇటు వాయు భాగం పెరిగినందువల్ల ఈ ఇంటిలోని వారికి అనేక సమస్యలు, దీర్ఘ వ్యాధులు, కోర్టు సమస్యలు, పెళ్ళిళ్ళు కాకపోవడము, వాయువు పెరగడం వల్ల పెళ్ళిళ్ళు కాకపోవడము, పెళ్ళి అయినా గృహింస కేసులు అవ్వడము, కోర్టులు చుట్టూ తిరగడము, ఇవన్నీ కూడా ఈ వాయు భాగం వాయువు పెరగడం. ఇది వాయువు చూడండి, ఇక్కడ వాయువు పెరిగిన లాగా లేదు. మనం ఎట్లా అనుకుంటాం వాయువు పెరిగిందంటే ఇట్లా అనుకుంటాం. యాక్చువల్గా ఇక్కడ చూడండి, వాయువ్యం ఇది ఉన్న స్క్వేర్నే కనిపిస్తుంది. ఈ ముక్క ఈశాన్య ముక్క తెగిపోగానే ఈ బొమ్మ చూడండి ఎట్లా అయింది. సో ఈ యొక్క గుండె లేని ఇల్లులాగా కాబట్టి ఇది అయ్యింది. ఆగ్నేయ భాగం పెరిగినందువల్ల ఇది ఆగ్నేయ భాగం మనము ఇట్లా మనము మామూలు భాష చెప్పుకుంటే ఇట్లా పెరిగి మనం ఉన్నందువల్లనే ఇది ఆగ్నేయం పెరిగింది అనుకుంటాం. లేదంటే ఇట్లా 90 డిగ్రీలతో ఆగ్నేయం పెరిగినా కూడా ఆగ్నేయం పెరిగింది అంటాం. కానీ ఈ బొమ్మ 4 స్క్వేర్గా ఉంది. ఈ మొక్క ఈశాన్యము యొక్క పీస్ అనేది మనము అద్దెకి ఇవ్వడం ద్వారా ఇది ఇటు ఆగ్నేయం పెరగడం ద్వారా దీర్ఘ వ్యాధిగ్రస్తులు ఈ ఇంటిలో ఉంటారు, అనేక రకాల వ్యాధులు. సో కాబట్టి ఇక్కడ ఈ రెండింటితో సతమయ్యే వారికి ఎలాంటి డెవలప్మెంట్ ఉంటుంది? వీరు మొత్తం వీళ్ళు డబ్బు కానీ తర్వాత విలువైన కాలం కానీ వాళ్ళు ఇక్కడనే వెచ్చిస్తున్నారు. ఇక్కడ మందులకి, హాస్పిటల్స్కి, తర్వాత ఇక్కడ కోర్టు కేసులకి, తర్వాత గొడవలకి, ఇవన్నీ కూడా వీళ్ళు ఇక్కడనే వాళ్ళు లక్షల రూపాయలు తర్వాత విలువైన కాలాన్ని కోల్పోయి ఈ డెవలప్మెంట్ అనే దాన్ని వీళ్ళు మర్చిపోయి ఉంటారు. ఇంకొందరు ఏం చేస్తారు అంటే వాళ్ళకు అవైలబిలిటీ బట్టి ఇది మనకు నైరుతి తెగుతుందా ఈశాన్యం తెగుతుందా అనేది కూడా వారికి కూడా తెలియదు. కానీ ఏదైనా ఒక చిన్న మనము మార్పు చేస్తున్నప్పుడు, ఉన్న ఇల్లు మంచిగా ఉంది, దానిని ఏదైనా మార్పు చేస్తున్నప్పుడు వాస్తు ఎక్స్పర్ట్ని పిలిపించుకొని చూపించాలి. చూపిస్తే ఆయన యొక్క అక్కడ ఉన్న స్థితి, మీరు చేస్తున్న ఏదైనా పని, ఏదైనా పోర్షన్ కటింగ్ చేస్తున్నారు లేదంటే డివైడ్ చేస్తున్నారు, దానివల్ల ఏం జరుగుతుందనేది ఆయన ముందుగానే ఊహించి మీకు చెప్తాడు. దాని ద్వారా మీరు మంచి ఫలితాలు పొందుతారు. ఇక్కడ ఏమవుతుంది, కొంతమంది నైరుతి భాగాన్ని ఇస్తున్నారు. ఈ నైరుతి భాగం ఇవ్వడం ద్వారా ఇక్కడ కూడా ఏమవుతుంది, ఇటు దక్షిణ ఆగ్నేయము ప్లస్ ఈ పడమర వాయువు అనేది పెరుగుతుంది. ఇక్కడ ఎట్లయితే మనం ఈశాన్య భాగం ఇంతకుముందు ఈశాన్య భాగం కట్ చేసినందువల్ల ఎట్లయితే ఆగ్నేయము వాయువు పెరిగినాయో, ఇప్పుడు దానికి రివర్స్గా దక్షిణాగ్నేయం, అప్పుడేమో తూర్పు ఆగ్నేయం పెరిగింది, ఇప్పుడు దక్షిణాగ్నేయం పెరిగింది. దక్షిణాగ్నేయం పెరిగిన ఇల్లు వాళ్ళ ఇంట్లో జగడాలు, కొట్లాటలు, ఈ గృహహింస కేసులు, ఒకరి ఇంట్లో ఒకరికి పడదు, ఫ్యామిలీ మెంబర్స్ కూడా కొట్టుకుంటారు, చేస్తారు. ఇవన్నీ కూడా ఈ దక్షిణాగ్నేయం పెరగడం ద్వారా మనకు ఆ ఇంటి ఏ ఇల్లు అయితే దక్షిణాగ్నేయం పెరిగిందో, కాంపౌండ్ పెరిగినా లేదంటే ఈ విధమైన నైరుతి పోర్షన్ని అవుటర్కి లేదంటే కొంతమంది షటర్కి ఇస్తారు. ఇది ఇచ్చినప్పుడు ఈ దక్షిణాగ్నేయం ఎప్పుడైతే పెరిగిందో ఆ పెరగడం వల్ల మనము ఇప్పుడు గత చెప్పినప్పుడు ఈ చెప్పిన అంశాలు వాళ్ళకి అశుభ లక్షణం కలగజేసి వాళ్ళకు పూర్తిగా మనశ్శాంతి లేకుండా చేస్తాయి. అదేవిధంగా పడమర వాయువ్యం పెరగడము, పడమర వాయువు మనమేమనుకుంటాము, పడమర వాయువు అంటే ఇట్లా ఈ విధమైన పెరిగింది లాగా అనుకుంటాం. సో కాబట్టి ఇక్కడ పడమర వాయుం కోణంగా పెరిగింది స్పష్టంగా తెలుస్తుంది, కానీ ఇది ఇన్విజిబుల్ అంటే కనిపిస్తలేదు. కానీ మనకు పడమర వాయువ్యం పెరిగింది. పడమర వాయువు పెరగడం వలన అనేక పురుషుడు పూర్తిగా నిర్వీర్యమైపోతాడు, పిల్లలు చదివిన చదువులకి ఉద్యోగాలు రావు, ఉద్యోగాలు వచ్చినా కూడా చేయరు.
అనేక సమస్యలు ఈ పడమర వాయువ్యం పెరగడం ద్వారా ముఖ్యంగా మగపిల్లలు లేదంటే యజమాని పడమర తూర్పు మగవాళ్లకు ఇంపాక్ట్ చేస్తుంది. కాబట్టి ఈ పడమర వాయువ్యం పెరగడం ద్వారా అనేక సమస్యలు వీళ్ళ ఇంట్లో ఉంటాయి. ఈ నైరుతి భాగం కోల్పోవడం వల్ల నైరుతి అనేది కరెక్ట్ ఆ యొక్క నాలుగు దిశల్లో ఉన్న స్థానాలు. ఇప్పుడు ఇట్లా ఉంది, ఒక భాగాన్ని ఒక ఇంటిని ఒక ప్లస్గా చేసినట్లయితే ఇది ఆగ్నేయమైంది, ఇది నైరుతి అయింది, ఇది వాయుమైంది, ఇది ఈశాన్యమైంది. ఈ నాలుగు కుదిరి ఉన్నప్పుడు మాత్రమే అది ఇల్లు అనిపిస్తుంది, మంచి లక్షణాలతో ఉన్న ఇల్లు అనిపిస్తుంది. ఇక్కడ ఏమైంది, ఈ పార్ట్ తెగిపోయింది, మనం బయటకి ఇచ్చేసాం నైరుతికి, దక్షిణం కానీ లేదంటే మనం ఇచ్చాం ఇక్కడ పడమర ఇచ్చాం. అప్పుడు ఏమవుతుంది, ఈ ఎల్ షేపు అనేది విపరీతమైన ఆర్థిక నష్టాన్ని, అనారోగ్యాన్ని కలుగజేసి పూర్తిగా ఆ ఇంటి వారు ఎలాంటి సింగిల్ స్టెప్ కూడా ముందుకు వేయలేని స్థితి ఇది ఏర్పరుస్తుంది. కాబట్టి అద్దెకు ఇచ్చినప్పుడు అది ఏ పార్ట్ ఇవ్వాలి, ఏ పార్ట్ ఇవ్వద్దు అనేది మనము ఆలోచించుకొని ఇచ్చినట్లయితే ఆ అద్దెకు వచ్చిన వారు కూడా మన ఇల్లుని వారి సొంత ఇల్లులాగా చూసుకొని క్లీన్గా చేసుకోవడము, లేదంటే మనము లేకున్నా కూడా వారు ఆ ఇంటిని కనిపెడుతూ ఉండడము, ఇవన్నీ మంచి లక్షణాలతో కూడుకున్న వ్యక్తులు రావడము. ఎందుకంటే అతను చేసే పనులు ఏమో తెలియదు, ఆయన కొత్త వ్యక్తి, ఆయన వ్యాపారం ఏందో, అతను ఏం చేస్తున్నాడో, అతను చట్ట వ్యతిరేక పనులు చేస్తున్నాడా లేదంటే మరేతర పనులు చేస్తున్నాడా ఇంట్లోకి వచ్చి, ఇవన్నీ కూడా పోలీస్ కేసు అయిన తర్వాత మన పోలీసులు ఇంటి మీదకి వచ్చిన తర్వాత మనం అయ్యో మనకు ఇతడు ఏదో రాంగ్ వర్క్ చేస్తున్నాడు కాబట్టి పోలీసులు వచ్చారు, ఇవన్నీ కూడా మనం మళ్ళీ మనం పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల్సి ఉంటుంది, కోర్టు చుట్టూ తిరగాల్సి ఉంటుంది. కాబట్టి వ్యక్తులని మనము అద్దెకి ఇచ్చే ముందు వారి యొక్క వ్యాపారం ఏందో తెలుసుకోవాలి. ప్లస్ అతడు మంచి పని చేస్తున్నప్పుడు అతని పనిలో లాభాలు రావాలంటే అతనిని దక్షిణ భాగంలో కానీ పడమర భాగంలో కానీ పోర్షన్ అద్దెకి ఇచ్చి ఆ అద్దెలు కూడా మీ ఇండ్లుకి ఎట్లయితే మీరు ప్లానర్కి ఒక్క మిస్టేక్ లేకుండా మళ్ళా మళ్ళా వాస్తు మార్పులు చేయకుండా, పెట్టిన కిటికీ తీయకుండా, పెట్టిన డోర్ పీకకుండా ఎట్లయితే మీరు చెప్తున్నారో, ఎంత గట్టిగా చెప్తున్నారో అదే మంచితనం ఈ అద్దెకున్న ఇల్లు కూడా మిస్టేక్ లేకుండా ప్లాన్ ఇవ్వండి అని అడగడం అనేది ప్రాథమిక ఓనర్స్కున్న బేసిక్ సూత్రం. అది అడగాలి మీరు. కాబట్టి వారు కూడా మంచిగా ఉండాలి అనుకోవడం ద్వారా మనకు కూడా మంచి జరుగుతుంది. అతడికి ఏమైనా నష్టం జరిగితే, లేదంటే అతడేమైనా వాహన ప్రమాదమో లేదంటే దీర్ఘవ్యాధి వస్తే మనం కూడా బాధపడతాము. ఎవరు వచ్చినా కూడా అదే బాధతో వెళ్తుంటారు కాబట్టి మనకు కూడా బాగా అనిపించదు. కాబట్టి అద్దెకి ఇచ్చేవారు ఈ స్పృహని పెట్టుకొని అద్దె ఇల్లు కూడా ఒక్క మిస్టేక్ లేకుండా చిన్న పోర్షన్ అయినా కూడా ఇచ్చినట్లయితే వాళ్ళు ఆనందంగా ఉంటారు, వెళ్ళిపోయినప్పుడు కూడా ఆనందంగా వెళ్తారు.
ఓకే, తర్వాత మీ పేరు చెప్పుకుంటారు, పలానా ఇంట్లో వెళ్ళి మేము చాలా బాగుపడ్డాము, కొత్త ఇల్లు కొనుక్కున్నాము, కొత్త వాహనం కొనుక్కున్నాము, బాగుపడ్డాము, పిల్లలు బాగుపడ్డారని చెప్పేసి అనగలుగుతారు. అది మీకు మంచిది. తర్వాత ఒకవేళ మీరు ఆక్యుపై చేసినా లేదా మీ పిల్లలు పెద్దగైన తర్వాత ఈ మనకు అద్దెకి ఇవ్వాల్సిన అవసరం లేదు అన్నప్పుడు ఈ ఇంటిని మనం ఆక్యుపై చేస్తాం. ఆక్యుపై చేసినప్పుడు మీ పిల్లలు కూడా బాగుంటారు. సో కాబట్టి అందరితో ఆలోచించి అందరి క్షేమం కోరి మనము అద్దె ఇల్లు కూడా వాస్తు ప్రకారం కట్టాలి. వారికి ఎక్కడ పోర్షన్ ఇవ్వాలనో అక్కడ ఇచ్చి వారి యొక్క శుభాలు కూడా మనము చూడాలని చెప్పేసి మనం కోరుకోవాలి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.